ప్రియ భగవద్బంధువులారా, భగవంతుని అనుగ్రహానికన్నా ఆచార్యుని అనుగ్రహం గొప్పది. ఆచార్యుని అనుగ్రహం లేకపోతే భగవంతుని అనుగ్రహం దుర్లభం కాదని. ఆచార్యుని అనుగ్రహం ఉండాలి, ఆ తరువాత అమ్మవారి అనుగ్రహం ఉండాలి, ఆ తర్వాత స్వామివారి అనుగ్రహం ఉంటేనే పూర్ణత్వం. మళ్ళీ ఇవాళ మాకు స్వామివారిని, అటు పూర్ణాహుతిని, ఈ అర్చక స్వాములను, మిమ్ములను చూసే భాగ్యం మాకు కలిగింది. కారణం ఏమిటంటే, ఇవాళ ఉదయం మా వాళ్ళకు చెప్పాను, నిన్న ఇవాళ 2 రోజులు 8881 సంవత్సరం తర్వాత వచ్చిన రోజు నిన్న పుష్యమి, ఇవాళ ఆశ్లేష మాఘ పౌర్ణిమ నిన్న, ఇవాళ ప్రతిపదు. నిన్న స్వామివారి నిజరూప విశ్వరూప సందర్శనం చూపించిన రోజు. స్వామి భారత యుద్ధంలో అర్జునుడికి విశ్వరూప సందర్శనం చూపించిన రోజు. విశేషించి ప్రహ్లాదునికి నారసింహస్వామి చూపించిన రోజు. వాసుదేవుడు కుచేలునికి సర్వ సందర్శనం చూపించిన రోజు. మనకు కలిగిన రోజు నిన్న నుంచి ప్రారంభం ఉత్సవం. ఎక్కడో ఒక దగ్గర వేణుగోపాల స్వామి ఉత్సవం జరుగుతుందని నేను అనుకుంటున్నా. మార్గ మధ్యంలో వెంకటేశ్వర స్వామి చూశాను, ఎక్కడో తటస్థిస్తారు ఈయన అనుకున్నాను. వాసుదేవ వాసుదేవ అంటున్నారు కాబట్టి ఈ రూపంగా పిలుద్దాం అనుకున్నాను. మరి ఒక రహస్యం ఏమిటంటే, ఈరోజు సీతారామచంద్ర స్వామి ఇద్దరు కూడి స్వామివారి సందర్శనకు వెళ్ళారట తిరుమలలో వరాహస్వామి దగ్గరికి. ఆ వరాహస్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేయిస్తుంటే వరాహస్వామితోటి అమ్మవారు ఒక్కసారి కళ్ళు తెరిచిందట విగ్రహం అమ్మవారిని చూడాలని. ఎందుకయ్యా తెరిచావంటే, ఈ లోకపావని ఇన్ని కష్టాల కోర్చి కూడా, శ్రమ కోర్చి కూడా భర్త యొక్క ఆజ్ఞను ఉల్లంఘించకుండా రామాయణానికే వన్న తెచ్చిన వనిత అని ఈమె దర్శనం చేసుకోవాలని వరాహస్వామి దర్శనం చేసుకున్నాడు. అక్కడి నుంచి శ్రీనివాసుడు దర్శనం చేసుకున్నాడు, రంగనాథస్వామి దర్శనం చేసుకున్న రోజు నేటి రోజు. మళ్ళీ ఇవాళ మనందరికీ వాసుదేవ అనుగ్రహం మనందరికీ కలిగింది అంటే, ఇది ఈ రెండు మాటలు చెప్పడానికి కోసమైనా స్వామి నన్ను ఇక్కడ పిలిపించాడేమో అనిపించింది. అన్ని అవతారాలలోకెల్లా విభవావతారాలు అంటారు. ఒకటి రామావతారం, రెండు కృష్ణావతారం. రామావతారంలో రామచంద్రస్వామి చెప్పినట్టుగా నటించాడు. బ్రహ్మ ఏ విధంగా చెప్తే ఆ విధంగా నటించాడు. అంటే ఈయన ఒక జూనియర్ యాక్టరే రాముడు. ఆయనకు ఒక డైరెక్టర్ బ్రహ్మ ఉన్నాడు. ఆయన ఇలా చెప్తే అలా, అలా చెప్తే అలా నటించాడు, అంతే, వ్యతిరేకించలే. కృష్ణావతారానికి వచ్చిన తర్వాత ఆయన సుప్రీం అయిపోయాడు, చాలా సీనియర్ మోస్ట్ నాయకుడు అయిపోయాడు. నాకెవ్వరు చెప్పొద్దు, నేను చేసిందే మీరు చిత్రం తీసుకోమని చెప్పాడట. మళ్ళీ ఆ కృష్ణావతారానికి వచ్చే ముందు స్వామి సంకల్పించినటువంటి మాఘమాసమే, అది కూడా మాఘమే. ఆ మాఘంలో స్వామి అన్నారట, పూర్వాంగంగా ముందుకు వచ్చి దర్శించి తరింపజేయించినటువంటి అవతారమే విభవావతారం, శ్రీకృష్ణావతారం. ఇది ఈ శ్రీకృష్ణావతారం అనంతమైనటువంటి అవతారం. అంటే సుమిత్ర, కౌసల్య, కైక పుత్రకామేశి నెపంచేత సంతానాన్ని కోరుకుంటే ఏ నెపం లేకుండా స్వామి స్వయంగా వచ్చి గర్భంలోకి అవతరించిన అవతారమే కృష్ణావతారం. మళ్ళీ స్వామి అవతరిస్తూనే అమ్మవారికి నిజరూప దర్శనం చూపించిన రోజు కూడా నేటి రోజే. ఇవాళ ఇది అదృష్టం. చెరసాలలో ఉండి తాను చూపించినటువంటి దేవకీదేవికి, అమ్మా నీవేమి భయపడనవసరం లేదు, నేనే శ్రీమన్నారాయణ్ణి, సాక్షాత్ వైకుంఠం నుంచి వచ్చిన వాణ్ణి, ఈ కంసుడు నన్ను ఏం చేస్తాడమ్మా, ఒక్కసేపు నువ్వు తల్లి వలె పాలించు, నేను బిడ్డ వలె నేను పాలింపజేయిస్తాను అన్నట్ట. తల్లి అన్నదట, వద్దు నాయన, నువ్వు నిజంగా విష్ణుమూర్తివి అయితే, నా కొడుకువే అయితే మీ మేనమామ నిన్ను సంహరిస్తాడు, కాబట్టి నీవెవరికి కనబడొద్దు అన్నారట. శంఖచక్రాదులు చూపిస్తే అదృశ్యమైపోయాయి. ఆ తర్వాత స్వామి కాస్త ఏడవాలనుకున్నాడు, పుట్టగానే ఏడవాలనుకున్నాడు, గొంతు పట్టేసిందట. ఏడిస్తే అక్కడ కంసుడు వస్తాడు. మళ్ళీ ఏడవకపోతే తల్లి స్తన్య ఆయాసం దెబ్బతింటది. స్త్రీకి జన్మ ఇయ్యగానే, బిడ్డ పుట్టగానే ఆ బిడ్డ తన తల్లి యొక్క స్తన్యాన్ని అందుకుంటే ఆ తల్లికి స్తన్య వ్యాధి కలగదట. ఒకవేళ ఈ జీవుడే కనుక స్తన్యాన్ని ముట్టుకోకపోతే ఆ స్తన్యం గ్రంథులు కట్టి, గడ్డలు కట్టి తల్లి ప్రాణానికే ముప్పు అని చెప్పింది వేదం. మళ్ళీ ఇక్కడ తాగాలి అంటే తాగనీయకుండా పట్టింది అంటే స్వామిని తిరిగి యశోద దగ్గరికి పంపించినటువంటి రహస్యం. మళ్ళీ ఈమె కన్నది కానీ పాలివ్వలేదు, పాలించలేదు. మళ్ళీ ఆ పాలించి పాలివ్వగలిగినటువంటి యశోద దగ్గరికి వెళ్ళి స్వామి తన విశ్వరూపాన్ని అనేకానుకాల ఏకంగా చూపించాడు. మళ్ళీ ఇవాళ మాఘమాసంలో మీరంతా ఇవాళ సాయంకాలం పూట విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మీరు పారాయణం చేసినట్టు ఆ భీష్ముని యొక్క లీస్టులో మీ పేరు చేరబడుతుంది. ఇది మోక్షానికి మార్గం. ఇవాళ నిన్న పుష్యమి, ఇవాళ ఆశ్లేష విశేషం. పితామహుడు అనుగ్రహం పొందినటువంటి ఉత్తరాయణ పుణ్యకాలం. మొన్ననే భీష్మ ఏకాదశి నుంచి వారు చెప్పారు, అయ్యా భీష్మ ఏకాదశి నుంచి 29 నుంచి 30 నుంచి మాకు ఇక్కడ బ్రహ్మోత్సవం మొదలైందంటే సామాన్యమైన దేవాలయం కాదు ఇది. ఇందులో వాసుదేవుడు స్వయం ప్రకాశమానంగా, ఇంతకుముందు వారిని అడిగాను, ఇది స్వయంభువా ప్రతిష్టన అన్నారు. అంటే ఇది ప్రతిష్టనే అన్నారు. స్వయంభూ అంటే భయపడేవాడిని నేను, ఎందుకంటే శ్రీకృష్ణుడి స్వయంభూ దేవాలయం చెరసాలే. మళ్ళీ ప్రతిష్ట దేవాలయం ఎక్కడ అంటే నందవ్రజంలో యశోదాదేవి దగ్గర. ఆ తల్లి దగ్గర గారాల పట్టి అయి గారాబపుత్రుడై ఆనందాన్ని ప్రకాశింపజేయించు, జగత్తును జేగీయమానంగా ప్రకాశింపజేయించి అలరాలి దొరలాలి మరలాలి ప్రకాశింపజేయించిన అనిరత సాధ్యమైన ఆ వాసుదేవుని పుణ్య సందర్శనం నేటి మాఘ ఆశ్లేష ఇందువాసరం నాడు మీ అందరికీ కలుగ్గాక. సమయం తీసుకొని మళ్ళీ మీ దగ్గరికి వచ్చి కాలక్షేపం నేను చేస్తాను. అన్ని చోట మాటిస్తున్నాను. ఇంతకుముందే ఆ వెంకటేశ్వర స్వామిని చూశాను, ఆయన కళ్యాణ కాంతులు కనబడ్డాయి. మళ్ళీ ఈయన దగ్గర కాంతి ఏం కనబడ్డది అని మీరు అడగొచ్చు. ఈయన దగ్గర కనబడ్డ కాంతి ఏమిటి తెలిసిన? ఆశ్రిత వత్సలం. అమ్మ అని పిలిచిన ఆయన్నే పలుకుతాడు, నాయనా అని పిలిచిన ఆయన్నే పలుకుతాడు, అమ్మ నాయనా అని పిలిచిన ఆయన్నే పలికేటువంటి ఔదార్య సౌశీల్య వాత్సల్య గుణం కలిగిన ఈ స్వామి అనంతమైన స్వామి, సాక్షాత్తు వేణుగోపాల స్వామి. అటు దేవకీ రుచిని అనుభవించి స్తన్యాన్ని యశోద దగ్గరికి వచ్చి గ్రోలి, పూర్వం రామావతారంలో కౌసల్య స్తన్యాన్ని గ్రోలిన వేణుగోపాల స్వామిగా ఆ పెదవులు చూస్తుంటే పోయిన జన్మలో తాగిన వాసన కలిగిన తల్లి పాలు తాగిన వాసన పెదవులలో కనబడ్డది నాకు కౌసల్యాదేవి దగ్గర. మళ్ళీ దేవకికి అది నివేదన జరిపించిండు, యశోద దగ్గర తాగినట్టు కనబడ్డాడు ఆయన ఇప్పుడు. కాబట్టి గారాల పట్టి మీ వేణుగోపాల స్వామి పట్టి, ఈయన బాల శ్రీకృష్ణుడిగా నేను అనుకుంటున్నాను. కళ్యాణంతో ఇద్దరు భార్యలను చూపించినా నాకు మాత్రం ఆయన బాలకృష్ణుడిగానే కనబడ్డాడు. కనుక మీ అందరికి కూడా ఆ స్వామి నిజంగా భగవంతుడు అదృష్టవంతుడై ఉండాలి. ఆయనకు అదృష్టమైంది అని అనొచ్చు. ఆచార్యుడు కనుక ఆలయంలో చక్కగా లభిస్తే ఆయన అదృష్టం ఆయన బయటపడతాడు.
ఆయననే కనుక ఆరాధన అర్చన కార్యక్రమాలు సరిగ్గా చేయకపోతే ఆయనకు అదృష్టం లేనట్టే. మళ్ళీ మీ కోవిల్లో చాలా చక్కగా ఒక మర్యాదగా ఒక సుసంపన్నంగా వేదమే విజ్ఞానం అనేటువంటి ఘన సాధన సంపత్తి అనుష్ఠాన పరుడైన ఆ శ్రీధరాచార్యులు, ఆయన పేరు శ్రీధరుడని పెట్టారు వాళ్ళ పెద్దలు. ఎందుకు పెట్టారంటే శ్రీకృష్ణుడికి శ్రీధరుడు సంహితుడు, విషయ జ్ఞాన సంపన్నుడు, ఆరాధన పరుడు శ్రీధరుడే. ఇంకెవరు ఆరాధన చేసినా ఆయన ఒప్పుకునేవాడు కాడు. శ్రీధరుడు వచ్చి ఆరింపు ఆరాధన చేస్తే ఆయనకు మాత్రం భయపడి తినేవాడు. ఆయనే అపర విశ్వక్షేణుడు అంటారు. మళ్ళీ ఆ చిరంజీవిలో నాకు కనబడ్డ సుగుణత్వం కనబడ్డది. ఇది ఏదో ప్రశంస పొగడడం, ఏదో ఒక శాలువ కప్పించుకొని ఒక దండేసుకున్నది కాదు. యథార్థపూర్వకంగా ఆలయ మంటపంలో ఉండి చెప్తున్నాను. ఇందులో సత్య సంపన్నుడైనటువంటి బాల వేణుగోపాల స్వామి ఇక్కడ వర్ధిల్లుతున్నాడు. సత్యం సత్యం సత్యం. అవకాశం కలిగించుకొని ఒక రోజు వచ్చి నేను ఇక్కడ వేణుగోపాల స్వామి యొక్క అవతార కృష్ణావతార రహస్యాన్ని కూలంకషంగా క్లుప్తంగా నేను ఆ మంటపంలో అక్కడ నేను మీకు చెప్తానని వాగ్దానం చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. వచ్చే ముందు చెప్తాను, వంట ఒక 100 కిలోలు ప్రసాదం వండితే దానికి ఒక 200 మంది వస్తే ఆ 100 గిన్నె ఆనందపడుతుంది, వండిన వాడు ఆనందపడతాడు. నేను వచ్చి కృష్ణావతార రహస్యం చెప్పాలంటే ఆనాటి జనం అంతా కూడా ఇక్కడ సామూహికంగా ఉంటే నా ఉపన్యాసం ఆనందపడుతుంది. కనుక ముందుగా సూచన చేస్తాం, ఆనాడు వస్తాం వారి అనుమతితోటి ఇక్కడికి వచ్చి. ఎందుకు అంటే అక్కడ పూర్ణావతి నిజంగా ఎవరు ఆపరు. శ్రీ మహావిష్ణువు వస్తే కూడా ఆపరు. పూర్ణావతి పూర్ణావతి. మళ్ళీ ఇక్కడ ఎందుకు ఆపిండయ్యా ఈయన అని అనుకుంటే ఏమో ఆపించిండేమో అనుకున్నాను. కానీ ఇక్కడ ఆపడానికి గల కారణం ఏమిటంటే ఆనాడు ముచుకుందుని యొక్క వైశల్య స్వరూప ప్రవృత్తి ఆనాడు రాక్షస సంవరణ జరిగినటువంటి రోజు కూడా నేటి రోజే కనుక పూర్ణాహుతి సందర్శనం, ఆచార్య సందర్శనంతో, ముచికుందుని సందర్శనంతో పూర్ణాహుతి జరిగింది శ్రీకృష్ణునికి. కాబట్టి అందుగురించేమో ముచికుందుడు అంటే లేదు, నా చీకుందుడు లేదు కాబట్టి, కానీ మురళి అనే పేరు మాత్రం నాది. కాబట్టి స్వామి ఈ పూర్ణావతిని ఆపారన్న ఆనందం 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 చాలా కలిగింది. మీరందరూ కూడా ఇక్కడికి శ్రీకృష్ణుడి దేవాలయానికి వస్తే స్వామి ఏమనుకుంటారు తెలిసినా, మా అమ్మాయి దేవకి, మా అమ్మాయి యశోద వచ్చింది అని ఆనందపడుతుంటారు. మీరందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచు శ్రీకృష్ణార్పణ వస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాష్టాక్షర మంత్రం కనుక ఇది మీ ఎల్లరికూ ఎప్పటికీ సంరక్షణ మార్గమై. లోపట నాగబంధం ఉంది కోవిల్లో.
గర్భగుడిలో నాగబంధం ఉంది, చూసిండ్రో లేదో మీరు, నేను ఇప్పుడే దర్శించాను. ఆ నాగబంధం ఏమిటి అంటే ఆదిశేషుడు అపర అవతారమైన రామానుజుల వారే బలరామ అవతారంశంగా వేచేసి ఉన్నట్టు నాగబంధాన్ని పెట్టారు. ఇది సత్యం. నేను అక్కడ కూడా చూడలేదు. ఇది ఎక్కడ మేము వెళ్ళినటువంటి ప్రదేశం ఇది బృందావనంలో కూడా చూడలేదు నేను. ఇది ఇవాళ ఇక్కడ చూడగలిగిన ఇలాంటి పెరుమాళ్ళు మా అత్తగారు ఊర్లో ఇది ఈ పెరుమాళ్ళే వేంచేసి ఉన్నారు. నాకు అక్కడికి లోపలికి పోగానే విపరీతమైన ఆవలింతలు వచ్చినాయంటే మా వేణుగోపాల స్వామి కూడా నేను ఒకడు ఉన్నాను రా అని గుర్తు చేసిన ఆనందం అనుభవించింది. కనుక మీ జన్మ ధన్యం, ధన్యం, ధన్యం. మీదే కాదు, పెరుమాళ్ళ జీవితం కూడా ధన్యం. ఇలాంటి అర్చక స్వాములు లభించడం చేత ఒక అర్చకుణ్ణి మనం సంపాదించుకున్నామంటే మన పూర్వజన్మ సుకృతం. ఆయనను రక్షించుకుంటే పెరుమాళ్ళను రక్షించినట్టే. కనుక మీ అందరికీ ఆయన శ్రీకృష్ణుడు చిన్న బిడ్డ, మీ అందరికీ చిన్న చిన్న బిడ్డ ఆయన. కాబట్టి మీ బిడ్డగా ఆయనను చూసి, మీ కోడలుగా ఆమెను చూసి ఆ యొక్క సత్సంతాన వైభోగాన్ని ఎప్పటికీ కూడా ఎలాంటి లోటుపాట్లు కాకుండా మీరే కన్న తల్లులై కన్న తండ్రులై వాళ్ళను పరిపాలించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను సభాముఖంగా. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.